సో కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉండొచ్చు, లేదా అంటే సీఎం రేవంత్ రెడ్డి గారికి 200-300 కోట్లు జూబ్లీహిల్స్ ఎలక్షన్లో పెడతానికి పైసలు ఉంటాయి. కానీ బీద ప్రజలకు ఓటేసుకునేటప్పుడు స్కూటీ ఇస్తా అని చెప్పి స్టూడెంట్స్కి, గర్ల్స్ స్టూడెంట్స్కి స్కూటీ ఇస్తా అని చెప్పి ఈరోజు ఎక్కడ పోయినాయి మీ వాగ్దానాలు? అక్కడనేమో ఎలక్షన్స్లలో ఇష్టం ఉన్నట్టు మీరు వాగ్దానాలు ఇస్తారు, ఓటేయించుకున్న తర్వాత వాళ్ళ దిక్కు కూడా చూడరు. ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. మీరు ఏదో పైసలు పెట్టి గెలవంగానే మాకు ప్రజలు మాయమట్టు ఉన్నారని చెప్పుకుంటున్నారా? ఎంతవరకు కరెక్టు? ఈ స్కూటీ ఏ విధంగా అయితే మహిళలు పాడిగట్టి తీసుకొచ్చిరో మీ ప్రభుత్వానికి కూడా త్వరలో ఈ యొక్క ఎలక్షన్స్ రేపు ఎల్లుండో రాబోతున్నటువంటి పంచాయతీ ఎలక్షన్లో మీకు బరాబర్ అందులో హిసాబ్ చూపిస్తారు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, ఎమ్మటే మీరు వాగ్దానం చేసినటువంటి స్కూటీలు యువతకు ఇస్తా అన్నటువంటి స్కూటీలు ఇమ్మటే ఇవ్వవలసిందిగా మేము కోరుతున్నాం. భారతీయ జనతా పార్టీ వదిలేది లేదని క్లియర్గా చెప్తున్నాం. సో కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉండొచ్చు, లేదా అంటే సీఎం రేవంత్ రెడ్డి గారికి 200-300 కోట్లు జూబ్లీహిల్స్ ఎలక్షన్లో పెడతానికి పైసలు ఉంటాయి. కానీ బీద ప్రజలకు ఓటేసుకునేటప్పుడు స్కూటీ ఇస్తా అని చెప్పి స్టూడెంట్స్కి, గర్ల్స్ స్టూడెంట్స్కి స్కూటీ ఇస్తా అని చెప్పి ఈరోజు ఎక్కడ పోయినాయి మీ వాగ్దానాలు? అక్కడనేమో ఎలక్షన్స్లలో ఇష్టం ఉన్నట్టు మీరు వాగ్దానాలు ఇస్తారు, ఓటేయించుకున్న తర్వాత వాళ్ళ దిక్కు కూడా చూడరు. ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. మీరు ఏదో పైసలు పెట్టి గెలవంగానే మాకు ప్రజలు మాయమట్టు ఉన్నారని చెప్పుకుంటున్నారా? ఎంతవరకు కరెక్టు? ఈ స్కూటీ ఏ విధంగా అయితే మహిళలు పాడిగట్టి తీసుకొచ్చిరో మీ ప్రభుత్వానికి కూడా త్వరలో ఈ యొక్క ఎలక్షన్స్ రేపు ఎల్లుండో రాబోతున్నటువంటి పంచాయతీ ఎలక్షన్లో మీకు బరాబర్ అందులో హిసాబ్ చూపిస్తారు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, ఎమ్మటే మీరు వాగ్దానం చేసినటువంటి స్కూటీలు యువతకు ఇస్తా అన్నటువంటి స్కూటీలు ఇమ్మటే ఇవ్వవలసిందిగా మేము కోరుతున్నాం. భారతీయ జనతా పార్టీ వదిలేది లేదని క్లియర్గా చెప్తున్నాం.